ನೀವು ಸಾಕಷ್ಟು ಟಿಪ್ಸ್ಗಳನ್ನ ಮಾಹಿತಿಗಳನ್ನ ಕಮರ್ಷಿಯಲ್ ಬಗ್ಗೆ ನಿಮಗೆ ತಿಳಿಸ್ಬೋದು. ಮುಂದಿನ ನಂಬರ್ seven seven eight double nine nine three five nine three ಫೈವ್ಗೆ. ಹಾಗೆ ಕಮರ್ಷಿಯಲ್ ಬಿಸ್ನೆಸ್ ಹತ್ರ ನೀವು ನೇರವಾಗಿ ಮಾತಾಡಬೇಕು ಅಂತ ಅಂದ್ರೆ ಹುಡುಗನ ನಂಬರ್ ಹೇಳ್ತೀನಿ, ಸೇವ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, double seven six double zero.
మైసూర్లో భోజనం చేస్తా ఉన్నాం ఫ్రెండ్స్.
ప్లేట్లో అయిపోయింది అంతా.
భోజనం ఫినిషింగ్ టచ్లో గ్యాప్లో తీస్తున్నాను. స్టార్టింగ్ బిజీగా ఉన్నాను అందువల్ల. ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
ఇప్పుడు మేము విరాజ్పేట రూట్లో హున్సూరు దాటినాము.
గోని
విరాజ్పేట రూట్లో ఉంది హున్సూరు విరాజ్.
కర్ణాటక దగ్గర బార్డర్ బార్డర్ దగ్గరలో ఉన్నామా?
లేదు లేదు, ఇంకా కూర్గు బార్డర్ లో ఉన్నాము.
ఆ, ఆ,
Coorg border.
కూర్గుకి ఇప్పుడు ఎంటర్ అవుతా ఉన్నాము.
కూర్గ్ దగ్గర
Okay okay.
Coorg Virajpet Gonikoppa అని ఆ ఊరి పేరు. ఇంకా కుశాల్ నగర్ అంతా పక్క పక్కనే ఇవన్నీ.
ఫ్రెండ్స్ మొత్తం దట్టమైన అడవి. ఇప్పుడే జింకలు చూసాము. కాకపోతే మన కెమెరాకి అంత కెపాసిటీ లేదు కాబట్టి జూమ్ లాగే అంత కెపాసిటీ తీయలేకపోయాను.
మళ్ళీ కోతులు, మంకీలు
కోతులు అవి నర్మలే, జింకల మడుగు అన్నీ మేస్తా ఉన్నాయి కొద్దిగా ఫర్ లాంగ్లో.
చాలా ఉన్నాయి కోతులు.
ఏనుగులు కూడా ఉంటాయి.
ఎక్కడెక్కడ బండి ఆపకూడదు.
ఏనుగులు
ఆపి ఆపితే వెయ్యి రూపాయలు, పదిహేను వందలు లేకపోతే రెండు వేల రూపాయలు ఫైన్ వేస్తారు. వాటికి ఏం పెట్టకూడదు అన్నమాట. ఎందుకంటే మనం మేత పెట్టామనుకోండి ఇప్పుడు ఆపి ఇక్కడ అన్ని రోడ్డుకు వస్తూ ఉంటాయి, అట్లా యాక్సిడెంట్లు ఏమైనా జరుగుతాయని చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళు కండిషన్ అనమాట. ఎంత అడిగి చూడండి ఫ్రెండ్స్.
అడవిలో వర్క్ చేసే ఏనుగులు అవి.
జూమ్
అవునుదినా?
ఆ అన్ని వర్క్ చేపిస్తారు, చెట్లు అవన్నీ
ఓహో
జూమ్ చేస్తే కనిపిస్తుంది కొంచెం జూమ్ చేయాలా?
మోపించేది. అడవి ఏనుగులు డేంజర్ కదక్క. అడవి ఏనుగులు డేంజర్ ఇవి. వీళ్ళు వర్క్ చేసేదానికి పెట్టుకుంటారు.
ఓహో,
అడవి ఏనుగులు రాత్రిపూటే బయట వచ్చేది ఎక్కువ.
అమ్మాయి ఏం చేస్తాయి?
ఎలిఫెంట్ చూస్తావు చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, అడవిలో అంటే ఆ ఫారెస్ట్లో అడవి పని చేయడానికి కోసం అవి ఏనుగులు అన్నమాట.
తాతకే ముఖేష్ పెట్టు ముట్టింది.
మామూలుగా లేదు ఫ్రెండ్స్, మనం ఎక్కువసేపు ఆడు ఆగకూడదు ఇక్కడ, మళ్ళీ ఫైన్ వేస్తారు. చూస్తూ వెళ్ళిపోతూ ఉండాలి అంతే.
డేంజర్ డేంజర్ ప్లేస్ అంటారు అది.
డేంజర్ కాబట్టి వాళ్ళు కూడా ఫైన్ వేస్తారు అంతే. మనం ఏందో చూసిన దానివల్ల ఆ ఆత్రం మీద ఆగుతాం, టక్కన ఏదైనా ప్రమాదం జరిగితే తర్వాత మనకే కదా నష్టం.
అవును,
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కాఫీ తాగుతాం కదా, కాఫీ తోటలు ఇదంతా. ఇదిగోండి
కాఫీ తోటలు మొత్తం తోటలు. కాఫీ తోటలు అంటే కోసేసుకుని
టాటా వాళ్ళది కాఫీ ఎస్టేట్.
ఈ ఎస్టేట్ వదినా.
టాటా కాఫీ.
ఆహా,
ఇటు ఒక్క అడవి ఇంకా దాటలేదు కదా, మళ్ళీ అడవి వచ్చింది.
ఎందుకు?
జింకలు కొమ్ములు
పడవ దగ్గరికి పోతే ముద్దు పెట్టుకుంటాయి. ఇంటర్నేషనల్ క్వశ్చన్లు ఆడతామమ్మా నువ్వు చైతన్య.
నిన్ను అడగల అమ్మ నిన్ను.
ఆ ಇಲ್ಲಿ ನಿಲ್ಸಿ ಇವ್ರು ವಿಡಿಯೋ ತಗೊಂತಾರೆ.
పెదమ్మని అడిగిందంట్లే చెట్లు.
ఆ ఇక్కడ దిగి వి- తీసుకోండి వీడియో కావాలంటే.
ఓయమ్మో మేము వద్దు.
అన్నయ్య, ఇప్పుడు మనం ఆగున్న ఏరియా పేరేంటి?
ఇది తిత్తిమత్తి అన్న కూర్గ్ పార్ట్ యాక్చువల్లీ.
ఆహా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి టాటా వాళ్ళవి కాఫీ తోటలంట.
మోయ్
చూడండి అసలు ఎట్లా ఉంది ఈ ప్రదేశం, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ కారు ఆపొచ్చు, ఎందుకంటే ఇది ఒక గ్రామం. మీకు ఒకటి చూపిస్తాను రండి.
ఇద్దో ఇత్తనాలు
ఇవి ఏ విత్తనాలు చెప్పండి ఫ్రెండ్స్ మీరు. ఈ విత్తనాలు చూస్తున్నారు కదా, ఇవేంటో చెప్పగలరా? మనం వంటల్లో వాడతాం, రసంలో వాడతాం మిరియాలు.
మావా, ఈ చెట్టు అంతా అంతేగా, మొత్తం అయ్యేనా?
ఆహా, ఈ తీగ వరకు అనుకుంటా, ఈ తీగ అల్లుకోవాలా, ఈ తీగ వరకు.
అదో ఎర్రగా లోపల మళ్ళీ
యారేమంటాను కానీ నన్ను
ఇవన్నీ మిరియాలు చే మిరియాలు ఫ్రెండ్స్, పండిపోతున్నాయి, పండిపోయి మళ్ళీ ఎండిపోతాయి.
ఇదే
కాఫీ తోటలు అటు పక్క అదిగోండి.
పైన ఏంటి కాయలు?
ఇప్పుడున్న ప్లేస్ తితిమతి ప్లేస్ ఫ్రెండ్స్ మనం ఉండేది.
మంకీ చెట్టు పైన కూర్చొని ఉంది. చేతి నా మంకీ కూర్చొని ఉంది చూడాడా, చిత్తల్లి ఓదుగాడ.
వదిన ఆడుతుంది, వదిన లోపల కూర్చోందా?
డాడీ కూర్చో.
వదినా మనం ఇప్పుడు ఉన్నాము తితిమతిలో.
కూర్గు.
కూర్గా?
కూర్గు. కూర్గులో ఒక తితిమతి అని ఒక చిన్న విలేజ్.
ఓకే.
ఫుల్ కాఫీ తోటలు, పెప్పర్ తోటలు.
ఇది మిరియాల చెట్టే కదా?
ఆ మిరియాల చెట్లు అవును.
నాకు చూపించింది.
నాకు ఓపిక లేక దిగలేదు.
అయ్యో భలేవారు వదిన. వదిన కొద్దిగా వదిన గారికి సుస్థిగా ఉన్న ఫ్రెండ్స్, మళ్ళీ క్లియర్ అయిపోద్ది ఒక వన్ అవర్, అందువల్ల పాపం డల్గా ఉన్నారు.
ఫుల్గా.
మనం ఆ కేరళ వెళ్ళే సమయానికి క్లియర్ అయిపోతుంది, మళ్ళీ యాక్టివ్గా మీ ముందుకు వచ్చేస్తారు.
అవునవును.
ఆ కాఫీ ఆకు చూపించేస్తా వదిన, ఇక్కడ చూపిస్తాలే. నువ్వెందుకు ఏంది?
ఏదైనా పెడితే తిందా?
ఇదిగోండి. Okay friends, hand picked by Tata coffee వాళ్ళది. మీకు దగ్గరకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది కాఫీ చెట్టు ఎట్లా ఉంది చూసారా? ఇదిగోండి కాఫీ విత్తనాలు. కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో నేరుగా కాఫీ తోట. కాయలు చూసా పండుతాయి.
కాయలు కూడా ఉంటాయా?
అయ్యే కదా విత్తనాలు.
తిడతారా మళ్ళీ?
మనం ఏం తాగొద్దులే, ఓకేనా?
కాయలు ఉన్నట్టునే
అయ్యే ఇంకా కోసి ఎండబెట్టి ఏదో చేస్తారన్నమాట.
మంచి మంచి మంచి
ఎందుకంటే పైన చూస్తూ ఉంది.
అటు చూస్తుంది. నువ్వు మాకు దూకిద్ది అనవసరంగా.
అసలు
వెరైటీ కదా ఊరి పేరు
తితిమతి అంట. కాఫీ తోటలు అంట.
బావా ఫోటో దిగురా.
మొదటి కారులో ఉందిగా. ఫోటోషూట్లో ఉన్న ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్.
స్టైల్గా పెట్టు.
ముఖేష్ అన్నయ్య వీళ్ళేమో కారులో ఉన్నారు.
ఫోటో వద్దా?
ఇదిగో, ఇది, ఇది, ఐ.
అన్న ఫ్లవర్.
కోసుకోవచ్చా?
ఏది టచ్ చేయొద్దు, ఎందుకంటే ఒక అపకన ఒక మాట అంటే బాగోదు మళ్ళీ.
తిడతారు మళ్ళీ.
సరే పదండి పదండి, లేట్ అవుతుంది పదండి. నైట్ అయింది అనుకో మళ్ళీ.
ఇలారా కాగితాల పూలు పింకు రెడ్ చూశాను కానీ ఈ కలర్ మటుకు చూడలేదు. వంగపోత కలరు చూడండి అసలు ఎంత బాగున్నాయో.
వావ్, ఇది మనం ట్రావెల్ చేసే రూటే ఫ్రెండ్స్. ఇవేం పూలు కొత్త రకంగా ఉన్నాయి చూడండి అసలు కాగితాల పూలు.
అదే
కానీ ఇవేం పూలు మాకు తెలియదు, ఒకవేళ మీకు తెలిసి ఉంటే మాకు చెప్పండి.
ఇవి కూడా ఇవి కూడా అవే కావాలా.
ఇది ఒక రకం అన్నమాట. ఇది ఎవరిదో ఎస్టేట్ ఫ్రెండ్స్. ఇక్కడ దారిలో పోతుంటే చూసాము, మొత్తం అడవే, లోపలన్నీ కాఫీ తోట ఉంది, బాదం చెట్టు, ఇవన్నీ కాగితాలు చెట్లు.
కాఫీ తోట, బాదం చెట్టు అయినా కాటి కాగితాల పూలు.
అక్కడ చూసావా ఆ చెట్టు?
ఏం పూలు ఇవి? కస్తూరి పూలా ఏంది?
ఏం పూలు? ఇట్లా పక్కన బండి వస్తుంది. అక్కడ చూసావా కాగితాల పూలు ఇంకో కలరు.
అయ్యే పూలు అంటే కలర్లు తక్కువ ఉన్నాయి, లైట్ కలర్ అనుకుంటా.
ఇవి ఒక కలరు, అవి ఒక కలరు,
లైట్ కలర్.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా ఎవరిదో ఎస్టేట్, కాఫీ తోట అంతా.
హాయ్
హాయ్ చింటూ,
హాయ్. అబ్బా సిగ్గుపడిపోతున్నాడు.
సిగ్గుపడుతున్నాడు friends.
Hi.
Hi, what is your name? నీ పేరేంటమ్మా?
ఏం పేరు?
ఏం పేరు నీ పేరు? సిగ్గుపడుతున్నాడు ఫ్రెండ్స్. ఇందా చూడండి ఎంత బాగుంది అసలు వ్యూ. టైం అయితే నాలుగున్నర అవుతుంది ఫ్రెండ్స్. మనం వెళ్ళాల్సిన రూట్ ఇటు కాదు, అదిగో ఆటో వస్తుంది కదా, అక్కడి నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ సైడ్ కారు పెట్టేసి ఆ చంద్రకళ వదిన గారు కారులో ఉన్నారు, కూర్చోన్నారు. కొద్దిగా సుస్థి చేసింది వదినకి. అన్నయ్య పిల్లలు వచ్చి కాఫీ తాగడానికి వెళ్ళున్నారు.
అటు వెళ్దామా?
అక్కడ దాకా ఎందుకు? అంత బాగుందంటే ఫ్రెండ్స్ వాతావరణం. మేము పోవాల్సిన వేరే రూటు, కానీ అన్నయ్య ఏంటంటే ఈ ఎస్టేట్లో నుంచి వెళ్దాము, చాలా బాగుంటుంది వ్యూ అన్నారు.
దిగింటే బాగుంది,
సూపర్ ఉంది చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ గిల్లా.
ఇప్పుడు మనం నల్లమల అడవుల్లోకి ఎంటర్ అవుతున్నాం.
చల్లగా
ఊరికే ఫ్రెండ్స్ జస్ట్ ఫన్.
కొద్దిగా కూల్ గా ఉంది వెదర్ కూడా.
చూడండి, అటుపక్క ఇటుపక్క అపార్ట్మెంట్లు లేవు, డూప్లెక్స్ హౌసులు లేవు, అసలు ఎదురొచ్చే బళ్ళు లేవు, వాతావరణ కాలుష్యానికి సంబంధించి వెహికల్స్ ఏం లేవు. ఓన్లీ మన వెహికల్ ముందు ఒక చిన్న బజాజ్ బజాజ్ స్కూటీ వెళ్తా ఉంది. ఈ మొత్తం ప్రకృతే. కాఫీ తోటలే. ఇంకేమన్నా తోటలు ఉంటాయి వదినా? కాఫీ తోటలు కాకుండా?
ఆహా, కాఫీ తోటలు, మిరియాల తోటలు ఈడ.
కాఫీ సెంటర్లో ఆరెంజ్ ఉంది.
మిరియాల తోటలు. ఓకే
ఆరెంజ్ ఉంటుంది కానీ ఈ మధ్యన ఎందుకు ఆరెంజ్ కనిపించడం లేదు.
ఓకే ఓకే చూడండి, చుట్టూ అడవి, మధ్యలో ఒక డూప్లెక్స్ హౌస్.
In three hundred meters, keep left at the fork.
మొత్తం ఇంకా ఫారెస్ట్ ఫ్రెండ్స్.
ఇక్కడ అమ్మా, ఇంకా ఇక్కడ నుంచి కార్లా ఇక్కడ నుంచి బండి తిరుగుతాయా?
కాఫీ చెట్లు కనిపిస్తాయి.
మీరు ఎప్పుడు కన్నడ మూవీస్లో, మలయాళం మూవీస్లో చూస్తుంటారు ఫ్రెండ్స్ ఇలాంటి లొకేషన్స్. ఇప్పుడు మళ్ళీ మన ఛానల్లో చూడండి. No filter, no R R, only original audio, original video. అవి కూడా ఒరిజినల్ అనుకోండి, కాకపోతే కొద్దిగా మిక్సింగ్ చేస్తారుగా. అవి ఎట్లా వదినా మీరు అంటే చూసారా అవి పండిన తర్వాత?
అదిగో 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 అన్ని చెట్లకు ఉన్నాయి చూడు.
అదిగో అదిగో.
అవి పండిన తర్వాత ఎండబెడతారా?
అవి పండిన తర్వాత ఎండబెట్టేసి బాగా రోస్ట్ చేసి ఏమో చేస్తారు. నాకు కూడా పెద్ద ఐడియా లేదు. మా ఇంట్లో మా అత్త చేస్తా ఉన్నింది. మా ఇంట్లో ఒక చెట్టు ఉన్నింది, చేస్తా ఉన్నింది.
ఓకే ఓకే
అది నాకైతే ఐడియా లేదు.
okay okay
ఇప్పుడు లేదు చెట్టు.
ఇప్పుడు లేదు, అది కొట్టేసినారు చెట్టు.
ఆహాహా.
ఇంకా అవన్నీ గింజలు ఆ రెడ్ కలర్ లో మంచి మంచిగా ఉన్నాయి.
అంతా బ్లాక్ అంటే బ్లాక్ రావాలంటే చెట్టుకి ఎండిపోవాలా లేకపోతే కోసేస్తారా పండిపోయిన తర్వాత?
ఎంగే
అన్నయ్య కోసేస్తారా లేకపోతే పండిన తర్వాత కోసేస్తారా?
అదే ఫుల్ అయిన తర్వాత
Okay okay okay.
తర్వాత కరక పెట్టేది నీళ్ళు పెట్టకుండా.
ఈ గింజలు వచ్చే ముందర పూత వస్తుంది. ఫ్లవర్ పూత వచ్చినప్పుడు ఆ రోడ్లో పోతే సెంటు వాసన, మంచి మల్లెపూలలాగా మంచి స్మెల్ వస్తుంది ఆ పూత.
అయ్యో, కాఫీ స్మెల్ బదులు
ఆ కాఫీ స్మెల్ పూత మంచి ఒక సెంటు స్మెల్ భలే బాగుంటుంది.
సూపర్ ఉంది.
మనం ఇట్లా పోతా ఉండంగానే ఆ స్మెల్లే మనకు వస్తా ఉంటుంది.
ఓహో, చూసారా ఆ చెట్టు నిండా ఎర్రగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా, అవే కాఫీ విత్తనాలు.
ఎక్కడికి
చూడండి ఎట్లా ఉన్నాయి, సూపర్ ఉన్నాయిగా.
స్నానం చెయ్యాలి మనం, పొద్దున్నే స్నానం చేయలే కదా. అయ్యో వీడియో ఛీ, అది కట్ చేసే.
ఈ షార్ట్ చూసిన తర్వాత మాకు మాటలు లేవు ఫ్రెండ్స్, మాటలు కూడా లేవు, ఓన్లీ చూడడమే. చూడండి ఎలా ఉందో. ఏందన్నయ్య ఇవన్నీ క్వార్టర్స్ అయింది?
ఏమో.
ఇల్లులు.
ఓహో, మొత్తం ఒక చిన్న కాలనీ లాగా ఉంది.
ఆ, కానీ ఇక్కడ ఏమంటే
In two hundred meters, slight right.
మీరు కూడా మాతో పాటు ట్రావెల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కొద్దిగా మూమెంట్ ఉంటుంది కెమెరా. మీరు కూడా Three త్రీలో చూడండి మన video.
Slight right.
T C coffee
cooperative stores.
stores.
In six hundred meters, turn right.
ఇది ఒక చిన్న గ్రామం అన్నయ్య.
T C means mostly Tata Coffee.
కాఫీదేనా?
Tata Coffee ఉంది, cooperative stores,
ఓహో, ఇక్కడ ఒక మసీదు ఉంది చూడండి friends. Tata coffee private limited total వాళ్ళవే.
coffee research and development centre.
ఇదిగోండి ఈ మొత్తం టోటల్. ఒకసారి మీకు ఈ లొకేషన్ చూపిద్దామని చెప్పేసి దిగాం ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో. లోపలికి వెళ్ళడానికి లేదు కానీ బయటే ఉన్నాం మనం. సూపర్ ఉందని చూడండి అసలు. అటు సైడ్ అంతా కాఫీ వాళ్ళది, టాటా వాళ్ళది కాఫీ ఇక్కడ అన్నమాట తయారు చేస్తారో మరి ఏంటో అనయ్య. అటు సైడ్ అంతా వాళ్ళది.
అదే coffee research and development centre అట్లా.
ఓ ఓకే ఓకే ఓకే. అన్నయ్య ఏంది ఈ ప్లేస్ ఏంది అన్నయ్య?
ఇది golf course.
Golf course. Okay.
Golf.
ఇంతకుముందు ఇంకా బాగా పచ్చగా ఉండిందంట ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు ఏదో మరి మొత్తం క్లీన్ చేశారు, మళ్ళీ పచ్చగా వచ్చేంత వరకు వాటర్ బట్టి చేస్తారనమాట. కొన్ని వర్క్కి వెళ్ళి వెళ్తూ ఉంటారు ఇంటికి లేడీస్.
ఈ గ్రామం పేరు ఏమైనా ఐడియా ఉందా అన్నయ్య?
పోలేబెట్ట.
పోలేబట్ట.
పోలేబెట్ట.
ఆహా. ఆ గ్రామంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా అన్నయ్య వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్నాము. అన్నయ్య వాళ్ళ ఇంటికి కేరళ.
ఇది కర్ణాటకనే ఇప్పుడు.
ఇది అది చెప్పా అన్నయ్య, ఇది కర్ణాటకే.
కేరళ ఇంకా పోవాలి ఒక యాభై కిలోమీటర్.
అన్నయ్య వాళ్ళ ఇంటికి ఇంకా యాభై కిలోమీటర్లు దాకా పోవాలి ఫ్రెండ్స్. మీరు చిన్నప్పుడు అన్నయ్య ఏ వయసు వరకు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ ఫుల్ ఫుల్ స్టడీస్ ఇక్కడ.
అవునా? అంటే మీరు అదే కోర్సులన్నీ చదువు అంతా ఇక్కడేనా?
చదువంతా మా ఊర్లో పి పియూసీ ప్లస్ టూ వరకు, మళ్ళీ శబరిమల దగ్గర ఇంజనీరింగ్.
ఓకే, ఇంజనీరింగ్ చేశారు. అది ఫ్రెండ్స్
అక్కడ అప్పుడు హాస్టల్లో.
హాస్టల్లో ఉన్నారు అక్కడ. ఇంకొక యాభై కిలోమీటర్ల దూరంలో అన్నయ్య వాళ్ళ ఊరుంది. మనం ఇంకా కర్ణాటక బార్డర్లోనే ఉన్నాం. యాభై కిలోమీటర్లు దాటిన తర్వాత కేరళలో అన్నయ్య వాళ్ళ ఇంటికి మేము వెళ్ళే దారిలో ఒక హౌస్లో చూసాం. ఇది చూడండి ఎట్లా ఉంది అసలు, సూపర్ ఉంది కదా.
నిన్ను కూడా.
మొత్తం సెట్టింగ్ ఉంటుంది కదా, సెట్టింగ్ అది ఒరిజినల్.
భలే ఉంది అసలు.
ఫ్రెండ్స్ ఒక ఏరియాకి వచ్చాము, వీరాజ్పేట. అది మొత్తం వ్యూ చూపించడానికి మేము హైట్లో ఉన్నాం కాబట్టి చూపించగలుగుతున్నాం. చూడండి ఎట్లా ఉందో. టైం అయితే ఐదున్నర, ఐదు ఐదు యాభై మూడు అవుతుంది టైము. అక్కడక్కడ మంచు పడుతూ సూర్యుడు అస్తమిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వ్యూ. ఇది మేము ఒక్కరిని చూసి ఆనందిస్తే అట్ట, మీరు కూడా చూడండి, ఆనందించండి, ఒక లైక్ కొట్టండి, ఓకేనా?
ಒಂದು నీరు
ఇప్పుడు మనం వీరాజ్పేట ఊర్లోకి ఎంటర్ అయ్యాము.
ఆ,
వీరాజ్పేట డౌన్ ఫ్రెండ్స్, ఇది
ఇదే టౌన్ ఇది.
టౌన్ అనమాట. స్ట్రైట్ అన్న మనం ఇప్పుడు కర్ణాటకలో ఉన్న కూర్గు గేట్, మనం కేరళకి వెళ్తున్న రూట్లో ఒక హోటల్ ఉంది ఫ్రెండ్స్. సూపర్ ఉంది లొకేషను, ఒకసారి చూడండి.
రెడీ క్యాట్ చూపుతుందా?
Okay okay okay. వదినా మీరు కేరళ రూట్కి వెళ్ళినప్పుడల్లా
ఇక్కడ టీ తాగేసి ఇంటికి వెళ్తాము. అక్కడ తీసుకోకూడదు ఫోటో, ఫోటో తీసుకోకండి బాగుంటుంది.
వావ్.
అమ్మ ఒక్కసారి పిల్లి
పక్క చూడు.
అమ్మ ఒక్కసారి పిల్లి
దా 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 దా.
కరిసిద్ది.
నేను ఫుల్ లోడ్ వేసేస్తున్నానమ్మా.
ఏమి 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 ఏమ్మా
రేవత
ఏమ్మా ఓంది.
<laughs>
ఏం తల్లి?
పట్టుకోవద్దు, కొరుకుతుంది. పిన్ని టక్కన అటాక్ చేస్తుంది, ఎందుకంటే మా ఇంట్లో ఉంది కాబట్టి తెలుసు. బాగా
పడుకొని పడుకొని పాపం.
ఏమ్మా ఏంద్రా?
రాణి పేరా?
దా ఎత్తుకునేది బావా.
వద్దు వద్దు, ఎత్తుకోవద్దు.
డాడీ అమ్మ చూడు.
ನಿಂಗೆ ಪೂಜಾ
బాగుంది బావా.
చలిగున్నట్టుంది దీనికి.
ఆకలేస్తుందా? ఆకలేస్తుందా? ఆకలేస్తుందా?
అదే అదే నల్ల పూజ.
ఇప్పుడు ఈ హోటల్లో టీ తాగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి అసలు వ్యూ ఎట్టుందో వెనక బ్యాక్గ్రౌండ్. చలి ఎట్లా ఉంది వదినా నిహారిక? చలి ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా వదినా?
అంటే బెంగళూరుని కంపేర్ చేస్తే చల్లగా బాగుంది.
కరెక్ట్ వదినా.
ఇప్పుడు కార్లో స్పీడ్కి వెళ్ళామనుకో, ఉఫ్
ఉఫ్ అంటే అంతేనా?
ఉఫ్.
ఇప్పుడు మా ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అయింది అక్క?
అవుతుంది పోదాం ఇంకా ఇక్కడ నుంచి one and half hour journey.
Friends ఇదిగోండి కర్ణాటక బార్డరు దాటుతున్నాం, Kerala బార్డర్లోకి ఎంటర్ అవుతున్నాం.
Kerala border.
టైం అయితే ఏడున్నర అవుతుంది ఫ్రెండ్స్. కేరళలోకి ఎంటర్ అయిపోయాం అన్నయ్య. ఇంకా కాలేదా?
అయినా అయినా ఎంటర్ అయిపోయినాం అంతే.
అయినామా? ఎంటర్ అయిపోయి
ఆ బ్రిడ్జే కర్ణాటకకి కేరళకి బోర్డర్ అంతే.
ఆ వంతెన ఫ్రెండ్స్ దాటేసాం, కేరళలోకి అడుగు పెట్టేసాం. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఊరికి. ఇంకా ఎంత టైం పడుతుంది అన్నయ్య ఇంటికాడికి?
One hour ಬಿಡ್ತದೆ.
ఇంకా వన్ అవర్ పడుతుందా? ఇంకా వన్ అవర్ పడుతుంది ఫ్రెండ్స్.
చీకటి కాబట్టి కనిపించదు. పొద్దున్నే అయితే మంచి ఉంటుంది కేరళ.
అదే.